హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మంచిదైన jonna idli చూపించబోతున్నానండి. ఈ జొన్నల్లో కాల్షియం, మెగ్నీషియం అనేవి అధికంగా ఉంటాయండి. అలాగే షుగర్, డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఈ జొన్నలు తీసుకోవడం వల్ల చాలా మంచిదండి. షుగర్ కంట్రోల్లో ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా ఈ జొన్నలు చాలా బాగా సహాయపడతాయి. మరి ఇన్ని ఆరోగ్య లాభాలున్న జొన్నలతో జొన్న ఇడ్లీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు పొట్టు మినపప్పు తీసుకున్నానండి. దీనికి బదులు మీరు మినపగుళ్ళైనా యూజ్ చేయొచ్చండి. ఇప్పుడు ఇంకొక గిన్నెలోకి 2 కప్పుల తెల్ల జొన్నలు తీసుకోండి. జొన్నల్లో 2 రకాలు ఉంటాయండి, తెల్ల జొన్నలు, పచ్చ జొన్నలు. మీరు వీటిలో ఏవైనా తీసుకోవచ్చు, లేదంటే జొన్నలకు బదులుగా మీరు జొన్న రవ్వ అయినా తీసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిలో వాటర్ పోసుకుని ఒక 5-6 గంటల వరకు నానబెట్టుకోవాలి. 5-6 గంటల తర్వాత చూపిస్తున్నానండి, జొన్నలు చక్కగా నానిపోయాయి. వీటిని ఇప్పుడు 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. అలాగే మినపప్పును కూడా బాగా కడిగి పెట్టుకోండి. మనం పిండి మిక్సీ పట్టే ఒక 15 నిమిషాల ముందు పావు కప్పు అటుకులు తీసుకుని ఒకసారి కడిగి తిరిగి మళ్ళీ నీళ్ళు పోసి నానబెట్టుకోండి. ఇలా అటుకులు వేసుకోవడం వలన ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మినపప్పును వేసి కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోండి. ఇలా పెద్ద గిన్నెలోకి తీసుకుంటే పిండి అనేది బయటికి పొంగిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో జొన్నలు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే నానబెట్టుకున్న అటుకులు కూడా వేసి కొంచెం బరకగా, పిండి లూజ్ అవ్వకుండా కొంచెం గట్టిగా మిక్సీ పట్టుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కొంచెం బరకగా ఉండాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని మినప్పిండిలో వేసుకోవాలి. నేను ఇక్కడ జొన్నలను 2 బ్యాచెస్గా మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి నైట్ అంతా అలా వదిలేయండి. లేదంటే 6 to 7 hours వరకు అలా ఉంచేయండి. 6 to 7 hours తర్వాత చూడండి పిండి చక్కగా ఎలా పొంగిందో. idli పిండి ఎలా అయితే ఉంటుందో ఆ కన్సిస్టెన్సీకి తగ్గట్టు కొద్దిగా నీళ్ళు వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి పిండి అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి బాగా కలుపుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండేట్లుగా కలుపుకోండి. idli వేసుకోవడం కోసం idli రేకులను తడిపి కానీ లేదంటే ఆయిల్ అప్లై చేసి కానీ తీసుకోండి. ఇలా అయితే idli వేసేటప్పుడు అతుక్కోకుండా నీట్గా వస్తాయండి. నేను ఇక్కడ తడిపి తీసుకుంటున్నాను. ఇలా మీకు కావలసిన ఇడ్లీలు వేసుకోండి. idli ఉడికించడం కోసం idli పాత్రలో ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుని ఈ idli రేకులను పెట్టుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ వరకు ఉడికించుకోండి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి ఇలా ఇడ్లీల పైన నొక్కి చూడండి, చేతికి అంటుకోకపోతే ఉడికిపోయినట్లే. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుని ఒక 2 నిమిషాలు చల్లారిన తర్వాత స్పూన్ ఇలా నీటిలో తడిపి తీసుకుంటే ఇడ్లీలు చక్కగా నీట్గా వస్తాయండి. ఇంతేనండి, చాలా సింపుల్గా హెల్తీగా జొన్న ఇడ్లీలు చేసేసుకోవచ్చు.
ఈ ఇడ్లీల్లోకి పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. మీరు ఇదే విధంగా పచ్చిజొన్నలు తీసుకుని కూడా చేసుకోవచ్చండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి మంచి రెసిపీ అండి ఇది. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.